హాయ్ అండి, పెన్నహోబిలంలో లక్ష్మీ నరసింహుడి తేరైతే అంగరంగ వైభవంగా జరిగింది. ఇందుకోసము ఎక్కడెక్కడి నుంచో లక్షల్లో జనాలు అయితే ఈ ప్రదేశానికి వస్తారనమాట. తేరు లేనప్పుడు ఇక్కడ ఆ, జనాలు చాలా తక్కువ కనిపిస్తూ అంటారు. అంటే ఒక పదుల సంఖ్యలో కనిపిస్తారు. ఇక్కడ స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. తేరి ఉన్న టైంలో అయితే అసలు ఇసుక ఇస్తే రాలనంత జనం ఇక్కడైతే ఉంటారు. అందరూ ఒక త్రీ డేస్ ఉంటారు ఇక్కడికి వచ్చి. ప్రతి ఒక్కరూ రిచ్ పూరు అన్న తారతమ్యం ఏమీ లేకోకుండా చాలా దూరం నుండి ఇక్కడికి వచ్చి ఇక్కడ స్టే చేస్తారు. రూములు కట్టించుకున్న వాళ్ళు రూములు కట్టించుకొని అందులో ఉంటారు. రూములు ఏమి కట్టించుకున్న కట్టించుకోని వాళ్ళు ఇక్కడ టెంట్లు వేసుకొని ఉంటారనమాట. అక్కడే వంట వండుకొని వాళ్ళు తిని త్రీ డేస్ అయిపోయిన తర్వాత ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు.